Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే గుత్తి దొండకాయ కర్రీ. ఒకసారి కర్రీని ఇలా ట్రై చేసి చూడండి. దొండకాయ అంటే ఇష్టపడిన వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న సైజ్ టమాటో ఒకటి, మీడియం సైజ్ ఆనియన్ మూడు, జీలకర్ర ధనియాలు వేయించి పెట్టుకోవాలి, చిన్న చింతపండు, అలాగే ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఫైవ్ టు సిక్స్, చిన్న అల్లం. ముందుగా ఒక ప్యా ఒక కళాయిలోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు అనేవి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే అల్లం, అలాగే వెల్లుల్లి, నెక్స్ట్ ఉల్లిపాయలు, టమాటాలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కొంచెం ఉల్లిపాయలు మగ్గినంత వరకు ఉండి టమాటాస్ అనేవి యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం మగ్గితే చాలు, బాగా ఫ్రై అవ్వాల్సిన ఇది ఉండదు, ఎందుకంటే మనం మిక్సీ చేసుకొని మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి. చింతపండుని కూడా యాడ్ చేసుకోండి. ఇది ఇలా మగ్గిన తర్వాత మనం దీన్ని సైడ్కి తీసి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ అనేది మనం గ్రైండ్ చేసుకోవాలి. చాలామందికి తెలుసు, తెలియలేని వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ మగ్గింది సైడ్కి తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కళాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ మరో టూ టేబుల్ స్పూన్ వేసుకొని మనం దొండకాయలు అనేవి దొండకాయలు అనేవి నేను చూపించే విధంగా అంటే నిలువుగా అడ్డుగా ఒక ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసుకొని సైడ్కి పెట్టుకున్న ఈ దొండకాయల్ని కళాయిలో ఫ్రై అనేది చేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి, ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి, మరీ డీప్ ఫ్రై కాకుండా. దొండకాయలు వేయించుకున్నప్పుడు సిమ్లో పెట్టి మాత్రమే మీరు ఫ్రై చేసుకోండి, లేదంటే అవి హైలో పెట్టారంటే అవి మాడిపోయి కొంచెం తుల్లుతున్నట్టుగా అవుతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకున్నట్లయితే మనకి బయట లోపల సేమ్ ఒకలాగే మనకి మగ్గుతాయి అన్నమాట. సో ఈ విధంగా మగ్గిన తర్వాత మనం వీటిని సైడ్కి తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపించే విధంగా ఫ్రై మగ్గిన తర్వాత ఇవి సైడ్కి తీసి మనం పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చల్లారిన ఈ అంటే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ టమాటా వాటిల్లో మనం టూ టేబుల్స్ అంటే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే టూ టేబుల్ స్పూన్ కారము, నెక్స్ట్ ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. లైట్గా వాటర్ అనేది వేసుకొని గ్రైండ్ చేసుకోండి. అంటే మరీ వాటరీగా ఉండకూడదు, కొంచెం థిక్గా కన్ ఈ కన్సిస్టెన్సీ అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు దొండకాయలు మగ్గించిన ఆయిల్లోని ఈ పేస్ట్ అనేది వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి, అలా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయల్ని ఇందులో యాడ్ చేసుకొని అలా కలుపుతూ ఉండాలి. మసాలా మొత్తం దొండకాయలకి పట్టుకునే విధంగా మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఒకసారి కారము అలాగే సాల్ట్ని చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోండి. అలా మొత్తం దొండకాయలకి గ్రేవీ మొత్తం పట్టే విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మీకు సాల్ట్ అలాగే కారం సరిపోయినట్లయితే మనం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం ఇలా కలుపుకొని దగ్గర అయ్యేంత వరకు ఉండాలన్నమాట. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి మనకు ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. చూడండి, ఆయిల్ మొత్తం మనకు కనిపిస్తుంది కదా. ఈ టైంలో మనం కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అనేది చాలా టేస్టీగా వచ్చింది, కలర్ఫుల్గా కూడా ఉంది చూడడానికి, తినడానికి కూడా ఇంకా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.